దేవుడిని ఏ పేరుతో అయినా పిలవచ్చు, ఇది మా సనాతన ధర్మం చెప్తుంది. మీరేమైనా చెప్పగలరా? లేకపోతే మీరు అనుకున్న 2 అక్షరాలు 3 అక్షరాలు ఆ పేర్లతోనే పిలవాలా?
దేవునిని ఏ పేరుతో పిలిచినా పర్వాలేదు, మేము ఏ పేరుతోనైనా పిలుస్తాము, మీరు అలా పిలవగలరా అని అడిగారు రాధా మనోహరం దాస్ గారు. మేము దేవునిని ఏ పేరుతోనైనా పిలుస్తాం, మీరేమంటారు అంటే స్వాగతిస్తాం, ఏ పేరుతోనైనా పిలుద్దాం. మనందరికీ ఏ పేరు పిలిచినా సరే ఆ ఏకేశ్వరుడే కనబడాలి. చిన్నజీయర్ స్వామి గారు ఏమన్నారు?
దేవుడు ఒక్కడా, 1000 మందా, అదే కోటి మందా, 33 కోట్ల? ఒక్కడే.
ముక్కోటి మంది దేవుళ్ళు కాదు, దేవుడు ఒక్కడే అన్నారు. ఆ ఒక్కడెవరో తెలుసుకోకుండా ఇన్ని రూపాల ప్రస్తావన చేస్తే ఎలాగండి? కాబట్టి ఆయన మీరు ఏ పేరుతోనైనా పిలవండి, కానీ ఆయనే మీకు తెలియాలి. ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి మీరు ఏ పేరుతోనైనా పిలవండి, కానీ మీకు ఆయనే గుర్తుకు రావాలి. అలా జరగకపోతే మీరు పిలుస్తున్న పేరు విషయంలో తప్పకుండా ఆలోచించాలి. ఆయన్ని గుర్తించే పేరు కోసం వెతకాలి. మాకైతే దొరికింది, ఆయన పేరు నజరేయుడైన యేసు.